హలో బడీస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈ Anu organic henna, Anu organic indigo గురించి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చక్కగా ప్యాకింగ్ ఎలా చేశాను, ఎవరెవరికి ఉపయోగపడుతుంది ఏంటి అన్నది ఒక మంచి వీడియో కాదు కాదండి, చాలా వీడియోస్ మన యూట్యూబ్ ఛానల్లోనే అప్లోడ్ చేశాను. ఏంటి ఇప్పుడు వరకు చూడలేదా? అయితే మన యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో ఉన్నాయండి, చూడొచ్చు. మరి ఎలా ప్యాక్ చేస్తున్నానో చూద్దామా?
హెన్నా పౌడరు రీసెంట్గా ఎవరో అడిగారండి, హెన్నా పౌడర్ మీరే తయారు చేస్తారా అని చెప్పి. అన్ని రకాల ఫార్ములాస్ కలిపాను. ఇదిగో ఇలా ప్యాక్ చేస్తున్నాను. అదేంటి మాకు చూపించిన కవర్స్ వేరు కదా, ఇప్పుడు ఈ కవర్లు ఉన్నాయి ఏంటి అని, ఆ కవర్స్ ఏంటి అన్నది చూపిస్తాను. చాలా రోజులైందండి ఇలా ప్యాక్ చేస్తున్న వీడియోస్ మీతో షేర్ చేసుకోవటం. కవర్లో సర్దేటప్పుడు భలే పని ఉంటుందండి. ఎన్ని ఎన్ని కవర్స్ సర్దుతున్నాను ఇది చూసారు కదా, ఇది చూసారు కదా, ఇదిగోండి అక్కడ కవర్ ఇలా ఇలా సర్దేస్తాను. కానీ ఇలా పోసేస్తా, మొత్తం సర్దుతానే ఉండండి, ఒక్క నిమిషం చిటికలో వచ్చేస్తాను. ఈ కవర్లకు కూడా ఎలా పోసాను ఏంటి చూసారు కదా. ఈ హెన్నా వల్ల ఉపయోగాలు ఏంటి ఏంటి అనేది చాలా వీడియోస్ మన యూట్యూబ్ ఛానల్లోనే ప్లేలిస్ట్లో చాలా ఉన్నాయండి. ఎలా పెడుతున్నాను ఏంటి అని, ఎన్ ఎక్కువ ఇవన్నీ ఎలా ఏ ఊరు పంపిస్తున్నాను ఏంటి అన్నది చెప్పనా. హైదరాబాదు, సూర్యారావుపేట, గుంటూరు ఎంతవాటికి అడిగారండి. అలానే ఇవి మాత్రం మా చీరాల వాళ్ళకే ఇస్తున్నాను. ఏంటబ్బా చీరాల స్పెషల్, గుంటూరుకి స్పెషల్ ఏంటి, ఎలా పంపిస్తున్నారు, విజయవాడకి ఎలా పంపిస్తున్నారు? అదే విజయవాడ కదండి. మొత్తం ఇలా లైన్గా సర్దేశాను కదా, ఈ గిన్నె ఖాళీ అయింది, ఈ కవర్ పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు పిన్ మిషన్ పిన్ మిషన్తో పిన్ కొట్టేస్తున్నాను. ఇవి ఎవరికి ఏం చెప్పాను నేను మీకు ఇందాక, అనుకుంటాం కానీ ప్యాకింగ్ చేయటం చాలా కష్టం అండి. ఏదో ఆడుతూ పాడుతూ చేయటం అది వేరు అను, ఈ ప్యాకింగ్ చేయటం ఉంటుంది చూసారు, భలే కష్టమైన పని. అమ్మా నా వల్ల కాదు, నా వల్ల కాదు. చూసారా ఎంత ప్రెస్ చేసి ఇలా రో ఫోల్డ్ చేసి ఆ తర్వాత ఇలా పిన్ కొట్టేసేయటం అంతే. ఇప్పుడే వస్తాను, చిటికలో అవన్నీ పిన్ కొట్టుకొని వస్తాను. మొత్తానికి ప్యాకింగ్ చేశాను కదా. ఈ పేపర్ న్యూస్ పేపర్ ఎందుకు వేసానంటారు? ఎందుకంటే ఇలా పౌడర్ పోతుంది, ఈ అబ్బో ఎంత పని నా వల్ల కాదు అని ముందుగా పౌడర్ పేపర్ వేసేసి ఆ తర్వాత సర్దేస్తున్నాను. హెన్నా ప్యాకింగ్ చేశాను.
స్టిక్కర్ ఇలా అంటించేసేసి ఒకటి తర్వాత ఒకటి స్టిక్కర్లు. ఇవన్నీ Anu organic henna leaf powder. ఇవన్నీ సరిగ్గానే పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఈ indigo పౌడర్లు ఇవన్నీ henna organic indigo leaf powder అన్నీ స్టిక్కర్లు వేసి పెట్టేశానండి. indigo ప్యాకెట్స్ అలానే henna ప్యాకెట్స్. ఇందాక మీరు ఏం చూసారు? ప్యాకింగ్ చేశాను చూసారా, మామూలు ప్యాకింగ్. ఇవి ఈ కవర్లు అయిపోయినాయండి, మళ్ళీ కొరియర్ తెప్పించుకోవాలి. అప్పటిదాకా అడిగిన వాళ్ళు ఉన్నారు. సరే, ఇవన్నీ చీరాలలో ఉన్న నాకు తెలిసిన వాళ్ళకి ఇస్తున్నాను, ఎందుకంటే ఈ కవర్స్ అయిపోయినాయి కాబట్టి ఈ ప్యాకింగ్ చేసి ఇస్తాను మా, అవి వచ్చేటప్పటికి లేట్ అవుతుంది, ఏం చేయాలి అంటే ఇలా ప్యాక్ చేసి ఇచ్చినా పర్లేదు ఆంటీ అని చెప్పి చెప్పారు. అంతే, ఇవి ఇలా ప్యాక్ చేశాను. ఇవన్నీ ఇప్పుడు కొరియర్ చేస్తున్నాను. ఏ ఊరు ఏ ఊరు అంటే విజయ గుంటూరు, సూర్యారావుపేట, అలానే హైదరాబాద్. ఇప్పుడు కొరియర్ చేయడానికి రెడీ అవుతున్నాం. ఎలా ఉంది నేను చేసిన ఈ ప్యాకింగ్? ప్యాకింగ్ చేసేది ఏముంది తెలుసు కదా, కానీ ఏంటంటే హెన్నా మీరే తయారు చేస్తారా, మీరే ఏంటి అని నన్ను అడిగిన దానికి నేను చెప్పిన విషయం అండి. ఈ ప్యాకింగ్ చేసే విషయం కూడా మీతో షేర్ చేసుకుంటూ కూర్చున్నాను అనుకో, బోల్డ్ అంత పని ఉంది. అందుకని మా భవానీ కప్ చెప్పేస్తాను చక్కగా, ఇదిగో ఇలా ఈ ఈ ప్యాకెట్ ఇలా వేసేసేయండి, వేసేసేయి భవానీ, నేను తర్వాత ఇలా స్టిక్కర్లు అంటించేసుకుంటాను అంటే అలా సర్దేస్తుంది. ఇప్పుడు ఈ రోజు నేను అంటే లాస్ట్ మినిట్లో అన్ని సర్దుకొని పెట్టుకోగా అడిగారు, మరి ప్యాకెట్లు ఎక్కువ లేవు, అవన్నీ అయిపోయినాయి, మరి ప్యాకెట్స్ తెప్పించుకునేదాకా ఆగటం ఎందుకు అని చెప్పి ఇది ఇలా ఇలా కవర్లో వేసేసి వాళ్ళకి ఎవరు వస్తే అదే ఎవరైతే నన్ను అడిగారో వాళ్ళకి ఇచ్చేసేయడానికి రెడీ అవుతున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దే. మళ్ళీ కొత్త వీడియోతో. ఇంతకీ తేడా చూడండి, మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను. ఈ హెన్నా పేరు ఏంటో తెలుసా? Anu organic henna leaf powder, Anu organic indigo leaf powder. ఈ కలర్ చూడండి, రెండిట్లో ఏం తేడా ఉందో. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ లో ఉంటుంది, అని కొంచెం బ్లాకిష్ గా అలా, ఇది వచ్చేసి చక్కగా గ్రీన్ కలర్. తేడా బాగా తెలుస్తుంది కదా. ఈ హెన్నా ఇంత మంచిగా నన్ను ఎంకరేజ్ చేస్తూ చాలా మంది పెట్టించుకుంటున్నారు కాబట్టి నేను కూడా అంతే ఆనందంగా.
ఈ వీడియో మీతో షేర్ చేసుకోవడం భలే ఆనందంగా ఉందండి. ఈ హెన్నా ఎవరెవరు పెట్టుకోవచ్చు అన్న అనుమానం వచ్చేసిందా? లేడీస్, జెంట్స్. చాలా మందికి జెంట్స్ కి బట్టతల వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, అలా ప్రయోగం చేశాను, సక్సెస్ అయ్యాను. నార్మల్ స్కిన్ అవ్వక అవ్వకుండా ఉంటే మాత్రం రీగ్రోత్ కంపల్సరీగా వచ్చిన వాళ్ళు ఉన్నారండి. నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దే. ఈ హెన్నా కావాలి అంటే ఈ స్క్రీన్ మీద కనపడే ఈ నెంబర్కి కాల్ చేస్తే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. కావాల్సి ఉంటే తీసుకోవచ్చు, అంతే కదా. నచ్చితే.